ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమణి బక్రీద్ సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈరోజు పండుగ చేసుకుంటారు. రంజాన్ తర్వాత, రంజాన్ మాసం తర్వాత అతిపెద్ద పండుగ బక్రీద్ పండుగ. మరి త్యాగానికి నిరతగా చెప్పుకునేటటువంటి పండుగ. మరి మక్కా మదీనా యాత్రలు చేస్తూ పూర్తిగా దైవం పట్ల భక్తి శ్రద్ధలతో సంతోషంగా మరి ఈ కార్యక్రమాన్ని పండుగ చేసుకుంటారు. మరి అల్లా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. ముఖ్యంగా మన రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాలకు అన్ని రకాలుగా కూడా నష్టపోయినటువంటి రాష్ట్రానికి రాబోయే కాలంలో ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఇచ్చి మరి చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరికి కూడా ఒక శక్తినిచ్చి ముందుకు నడిపించాలని ముస్లిం సోదరులకి మరి దుకాన్ మకాన్ కానీ, దుల్హన్ స్కీమ్ కానీ, మరి రంజాన్ తోఫా కానీ, ఇలా పెద్ద ఎత్తున షాదీ ఖానాస్ కానీ, ఇలా పండుగ వస్తే, ఇప్పుడు రంజాన్ వస్తే మసీదులకి మరి డబ్బులు ఇవ్వడం కానీ, మరి పంజాలకి డబ్బులు ఇవ్వడం కానీ, ఇమాం ఇమాంలకి మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా గతంలో పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలు అవన్నీ స్కీమ్స్ అన్నీ కూడా అయిపోయినాయి. రాబోయే కాలంలో ఒక ప్రణాళికాబద్ధంగా, ఎందుకంటే ఇవాళ ఫరూక్ గారిని మరి దీనికి మినిస్టర్గా కూడా పెట్టడం జరిగింది. మైనార్టీ కార్పొరేషన్ కానీ మైనార్టీ విభాగానికి తప్పకుండా వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరుల అభివృద్ధి సంక్షేమం జరుగుద్ది. మరి గతంలో హజ్ యాత్రకు వెళ్ళాలన్నా కూడా దానికి హజ్ భవన్లు, వాళ్ళకి రాయితీ మీద వాళ్ళు వెళ్ళడానికి ఛార్జెస్ ఇవన్నీ కూడా ఉండేవి. ఇవన్నీ కూడా మరొకసారి పరిశీలన చేసుకుని ముస్లిం సోదరులందరూ కూడా మరి ప్రభుత్వం ఇచ్చే పథకాల్లో భాగస్వామ్యం చేయాలని రాబోయే కాలంలో మరింత చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.